సార్, కవిత గారు రీసెంట్ అంటే మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr గారు అమ్మాయి కడిగిన ముత్యంలాగా జైలుకి వెళ్తూ అంటున్నారు అన్నమాట. కడిగిన ముత్యంలాగా నేను బయటకు వస్తాను, నేను ఏ తప్పు చేయలేదు, ఇది పొలిటికల్ మోటివేటెడ్, ఇది ఒక మనీ లాండరింగ్, పొలిటికల్ లాండరింగ్ కానీ మనీ లాండరింగ్ కాదు అని.
ఒక తెలుగు బిడ్డగా ఆవిడ కడిగి ముత్యంలా బయటికి రావాలని కూడా ఆశిస్తుంది, తప్పే ఉందండి. పాయింట్ ఒకటి. రెండు, ఇంకో మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు, కనిమొళి గారు.
కనిమొళి గారు అంటారా?
ఆండిపట్టి రాజా గారు సిట్టింగ్ మంత్రి. అప్పుడు అధికారంలో ఉంది ఎవరండి కేంద్రంలో?
కాంగ్రెస్.
కాంగ్రెస్. డిఎంకే తన భాగస్వామి పక్షం. అప్పుడు ఆ కరుణానిధి గారు బతికి ఉన్నారు కదా, ఆయన్ని ఆయన కుమార్తెను జైలుకి పంపించారు ఆరోపణలు వచ్చిన. ఇలాంటి పరిస్థితి మన కాంగ్రెస్ పార్టీని అవినీతి పార్టీ అన్నీ చిన్నప్పటి నుంచి అనుకున్నాం, కానీ ఈ ధైర్యం సుఖరామ్ గారిని జైలుకి పంపించారు. కుంభకోణాలు ఇంకా ఈ బీజేపీ మాత్రం అందరూ కడిగిన ముత్యాలు, సత్యహరిశ్చంద్రుడు తమ్ముళ్ళు అందరూ ఆ పార్టీలో ఉన్నారు. నీతి నిజాయితీ నిలుగుతుంది. నేను ఎంత బాధ కలిగిందంటే కవిత గారు అరెస్ట్ అయినప్పుడు మేము తిరిగినప్పుడు ఎక్కువగా ఆవిడ మీద సింపతి రాలేదండి. మీరు కనుక్కోండి ఎక్కడన్నా సరే, తెలంగాణ మీరు నిజామాబాద్ వెళ్ళండి, లేకపోతే వరంగల్ వెళ్ళండి, వెళ్ళి కనుక్కోండి. అయ్యో పాపం ఎందుకని ఒకళ్ళిద్దరు మహిళలు మాట్లాడుతున్న మాట వాస్తవంగా మిగతా వాళ్ళు ఎందుకని నాకు తెలియదు. అదే kcr గారి మీద కానీ హరీష్ రావు గారి మీద జరిగితే డెఫినెట్గా బ్యాక్లాష్ అయ్యేది డెఫినెట్గా. కానీ తర్వాత రంగంలో నేను చూస్తే ఆవిడ కేజ్రీవాల్ గారిని మనీష్ సిసోడియా గారిని వేయటానికి ఒక గన్ను ఎక్కువ పెడితే మోడీ గారు ఆయన కంట్లో నలుసులు జరిగితే నరక యాతన పెట్టారు వాడిని వాళ్ళని. మనీష్ సిసోడియా గారు మీకు ఇంతకుముందు చెప్పాను, బోర్డులు పెట్టారు. మనీష్ సిసోడియా గారు అంటే ఈ దేశంలో కొంత స్కూల్స్ అభివృద్ధి అయినా పీక్ లెవెల్స్ తీసుకెళ్లారు. ఎమ్మెల్యేలు పెట్టారు ఏమని, ఈ ప్రభుత్వ పాఠశాలలో సీట్ల కోసం మమ్మల్ని రికమెండేషన్ అడగద్దు, కాబట్టి ప్రైవేట్ పాఠశాలలు ఇప్పిస్తాం. అంత అద్భుతమైన స్థితికి పాఠశాలలు తీసుకెళ్తే దేశ విదేశాల నుంచి కూడా వచ్చి చూసుకుంటూ ఉంటే ఆయన కేసులు తీసి సంవత్సరం నుంచి లోపలేశారు. నా కే కేజ్రీవాల్ గారు నరకయాత్ర పెట్టి లోపలేశారు. ఆయన తప్పు చేశారా తెలియదని చెప్పడానికి నేను మీరు మన ఎవరు ఇక్కడ నిష్ణాతులం కాదు. చేసి ఉండొచ్చేమో, చేయకపోయి ఉండొచ్చు. నేరస్తులు వాళ్ళు నిందితులు తప్ప నేరస్తులు కాదు, శిక్ష పడలేదు.
అదే.
ఇలాంటి నేపథ్యంలో ఆయన బరుడు కోసం ఎక్కు పెడితే ఒక గన్ను, ఆ గన్ను వచ్చి ఇక్కడ kcr గారి దగ్గర వీళ్ళకి తగిలింది, ఈవిడ లోపలేశారు. ఎప్పుడు శరత్చంద్రారెడ్డి గారిని విజయసాయి రెడ్డి గారు తన అల్లుడు గారు తమ్ముడు ఆయన ఆరు నెలలు జైల్లో ఉంటే ఒప్పుకోలేదు. నువ్వు ఒప్పుకోకపోతే ఇంక పది ఇరవై సంవత్సరాలు జైల్లో ఉంటా ఉన్నారు, ఏమన్నారు తెలియదు. ఆవిడ ఒప్పుకున్న ఆయన ఒప్పుకునేలా చేసి కవిత గారి మీద ఫ్రేమ్స్ చేసిన తర్వాత వెంటనే బెయిల్ వచ్చేసింది దానికి. ఆ తర్వాత యాభై కోట్లు అరవై కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ వెళ్ళిపోయినాయి కంపెనీ నుంచి బీజేపీకి. ఇది ఏమనిపిస్తుందండి ఇదంతా? బీజేపీకి ఆ రోజు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు నిజాయితీ పరులైన ఈ దేశం కోసం ప్రాణం పెట్టిన మహానుభావులు ఉన్న పార్టీ వారసులు, వాజ్పేయి గారు ఉన్న వారసులు నిజమైన భారతీయ జనతా పార్టీ అనుకోండి. ఆ పార్టీని నమ్మే వాళ్ళు ఎవరు ఈ దీన్ని హర్షిస్తారా?
ప్రశ్నించారు. అవునండి.
Let us be honest అండి. వాళ్ళు ఇంకోటి కూడా చెప్తున్నారు, కవిత గారు లోపలికి వెళ్ళారు. ఆ రోజు రాజాది రాజ రాజమాత అన్న సద్గుణ సంపన్న, కన కనకం అంటే బంగారం అంటే అసలు ఇష్టం లేని దూరంగా ఉండే సామాన్యుల్లో సామాన్యుడు, నీతి నిజాయితీలకి ఈ ప్రపంచంలోనే మారుపేరు, ఆయన్ని దండలు ఇచ్చి ఆహ్వానించారు. అది ఎవరో వ్యక్తి దేశంలో ఎవరండి? కవిత గారిని జైల్లో పంపించిన రోజు అదే రోజు బీజేపీ కాదు, సద్గుణ సంపన్ను కొత్త ఆయన పార్టీలో చేర్చుకున్నారు.
ఇక్కడ మన మోడీ గారిని
ఆయనకి బంగారం అంటేనే గిట్టదు అసలు, సింహాసనం సంగతి ఉంటుంది. ఈ ప్రపంచవ్యాప్తంగా డెబ్బై వేల కోట్లు కుంభకోణం చేశారంటా ఉంటారు.
గాలి గాలి జనార్దన్ రెడ్డి గారు.
ఆయన ఎవరైనా గాలి జనార్దన్ రెడ్డి జైలుని వీళ్ళు లోపల పంపి గాలి జనార్దన్ రెడ్డి గారు పార్టీలో చేర్చుకుని వాషింగ్ పౌడర్ నిర్మా సాఫ్.
ఉమ్, ఓకే.
ఏంటండి ఇది? ఏమనుకుంటున్నారు?
ఉమ్.
కవిత గారు దుర్మార్గాలను మనందరం బ్రాండ్ వేయాలా?
అంటే ఎందువల్ల
తప్పు చేస్తే వేరే, నేను తప్పు చేస్తే దాని గురించి కక్ష సాధింపు నిర్ణయాలు తీసుకుంటున్నారంటున్నాను.
ఇది ఉత్తర భారత జనతా
తనక ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసేది, గుమా వ్యాపారులు చేసేది కక్ష సాధింపు చర్యలు.
ఉమ్,
పార్టీని కానీ అక్కడున్న ఆ భారతీయ జనతా పార్టీని ఏమనండి, నితిన్ గడ్కరీ గారు కానీ రాజ్నాథ్ సింగ్ గారు కానీ నేను ఎందుకు తప్పుపడతాను? గడ్కరీ గారు వెంటనే మేము అడిగిన వెంటనే ఆంధ్రప్రదేశ్కి ఏం న్యాయం చేయాలన్నా ఫైల్ పెట్టండి అంటారు, లేకపోతే ఆ నిధులు విడుదల చేయమన్నా ఏదోటి.
ఉమ్,
I respect them a lot. ఇవాళ ఐదుగురు వ్యాపారులు ఆంధ్రప్రదేశ్లో మధుసూదనరావు గారిని, గంది మల్లికార్జునరావు గారి పవర్ పార్ట్స్ని, నవగా విశ్వేశ్వరరావు గారిని, డివిఎస్ రాజు గారిని, గంగవరం పోర్ట్ని, జీవి కృష్ణారెడ్డి గారిని కసకస వేసేస్తే నా తెలుగు బిడ్డల్నే వేసిన ఆదాని గారికి వీళ్ళ కంపెనీకి నేను వాళ్ళు సత్యహరిచంద్రులు, కవిత గారు దుర్మార్గాలు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పంపిస్తే అది వీళ్ళ కేంద్రంలో నేతలు హస్తం లేకుండా జరిగిందా?
ఉమ్,
లేకపోతే ఆయన దుర్మార్గం చెప్పాలి?
ఉమ్,
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ ఇంతకుముందు వేస్తే ఆయన దుర్మార్గం అంటే తెలుగు జాతిలో ఉన్న వాళ్ళందరూ దుర్మార్గులు, గుజరాతీలు కడిగిన ముత్యాలా?
ఉమ్,
గుజరాతీ గుజరాతీ వ్యాపారులందరూ కడిగిన ముత్యాలు, తెలుగు వాళ్ళందరూ దుర్మార్గులు. మనం మనం తిట్టుకుని వీళ్ళు దొంగలు వీళ్ళు దొంగలు అని తిట్టుకుని ఆఖరికి ఏమీ లేదు, మీరే రండి మీ గుజరాతీని మనం పంపించండి. మీరు ఏది మన ఉత్తరప్రదేశ్లో చక్రం తిప్పేది మోడీ గారు, అమిత్ షా గారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మన దగ్గర కూడా చక్రం తిప్పాలి. ఆల్రెడీ ఒక చక్రం ఇచ్చారు కదా, పరిమళ నత్వానీ గారిని ఎవరిని ఇచ్చారు కదా రాజ్యసభ.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్ ప్రజల రక్తం స్వేదంతో వాళ్ళు పన్నులు కడతా ఉంటే కేంద్రానికి వెళ్తా ఉంటే అక్కడి నుంచి నిధులు తీసుకో, అక్కడ సత్కారాలు పొందుతా. మా రాజ్యసభ ఎంపీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చనిపోతున్న కౌలు రైతులు ఇబ్బంది అయినా ప్రత్యేక విభజన హామీల కన్నా విశాఖపట్నం ఒక్క మాట మాట్లాడాల. మాట్లాడేది గుజరాతీ వ్యాపారుల గురించి మాట్లాడతాడు. బీయింగ్ గుజరాతీ వ్యాపారైనా నా నా రాష్ట్ర పరిస్థితి ఏం చెప్పండి?
ఉమ్.
తెలంగాణలో కనీసం బిడ్డలు ఉన్నారు, ఇక్కడ పోరాడే బిడ్డలు.
అవును.
రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, భట్టి విక్రమార్క ఉన్నారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు, వీరభద్రం గారు ఉన్నారు, చాడ వెంకటరెడ్డి గారు ఉన్నారు. ఊరు వాడ ఏకమై పోరాడే తత్వం ఉంది ఇక్కడ. ఉత్తర భారతీయ జనతా పార్టీ మతంతోనూ కులంతోనూ రెచ్చగొడతాను చూస్తుంటే రెచ్చిపోట ఒక వాదంతో ఆలోచించే పోరాడే తత్వం ఉంది ఇక్కడ.
అయితే స్టీల్ అవునండి.
ఆంధ్రప్రదేశ్లో ఏమైంది? వీళ్ళు అనిచేశారు ఈ మూడు కలిసి. కవిత గారి విషయంలో కానీ, వాళ్ళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, ఇక్కడ సింగరేణి గనులు వాళ్ళ వీళ్ళు అయ్యే జాగీర్ల వ్యాపారులు దిగుతున్నారు ఒక్కొక్కళ్ళు.
ఉమ్,
ఆల్రెడీ రెండు ప్రైవేట్ తెలంగాణ భూగర్భంలో ఎంత బావి, ఆ బొగ్గు బావిలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో, ఓపెన్ కాస్ట్ మైనింగ్ లో ఈ తెలంగాణ ప్రాంతం ఎంత ఇబ్బంది పడిందో కూడా అలాంటిది ఇవాళ తీసుకొచ్చి నీ గుమా వ్యాపారి కనీసం సింగరేణి కాలేజ్ అయితే ఈ ప్రాంత అభివృద్ధి కోసం, అలాగే ఆ కార్మికుల శాలరీస్ కూడా పెరిగినాయండి.
ఉమ్. అవును.
లక్ష కొంతమంది సీనియర్స్ చెప్తున్నాను, వాళ్ళకు వస్తే బిడ్డలు ఎంతమంది పైకి వచ్చారు అక్కడ తెలంగాణలో బొగ్గు గనిలో కార్మికులు లక్షల మంది వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు పడిన స్వేదం రక్తం వాళ్ళు పెట్టిన ధర్మ పైకి వస్తే ఇవాళ దాని గురించి చర్చ జరగట్లేదా?
అవును.
ఏం చేస్తానండి వీళ్ళు? కృష్ణా జలాల గురించి చర్చ జరగట్లేదు. తెలంగాణకి నమ్మక ద్రోహం చేసిన ఉత్తర భారతీయ జనతా పార్టీ అడ్డంగా చేసిందండి పై రాష్ట్రాలు మిగులు జలాలు పంచడంలో, దాని గురించి చర్చ జరగట్లేదా? ఇవాళ ఐటీఐఆర్ పెట్టాలంటే వాళ్ళ పిల్లకాయలందరూ వాళ్ళ ఇంకొక స్టేజ్, వాళ్ళకి పదివేలు ఇరవై వేలు వస్తే నలభై యాభై వేలు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటే ఐటీఆర్ ఉంటే దాని మీద ఒక్క రూపాయి పెట్టకపోతే ఈ పిల్లకాయలందరూ ఇవాళ రేవంత్ రెడ్డి గారిని లేకపోతే కవిత గారిని లేకపోతే వీరభద్ర గారిని తిట్టుకుని మోదీ గారు జిందాబాద్ అనాలా? What is this అండి?
అయితే శ్రీ- అది శ్రీనివాసరావు గారు అదే కరెక్టే అండి.
నేను చెప్పిన దాంట్లో తప్పే ఉందో మాట్లాడమనండి.
మీరు చెప్పింది ఏంటంటే, నేను అడిగిన ఇంకో విషయం ఏంటంటే, కవిత గారి అరెస్ట్ వల్ల బీఆర్ఎస్ చెందిన ఎంపీలు ఇప్పుడు గెలుపు ఓటములు ఎలా ఉంటాయంటారు?
డెఫినెట్గా ఇంపాక్ట్ పడుతుంది. ఆవిడ ఇది నైతిక స్థైర్యం దెబ్బతీస్తుంది.
ఆ.
బీఆర్ఎస్ని ఫినిష్ చేయడానికి బీజేపీ ఆడుతున్న ఒక వింత నాటకంలో భాగం ఇది.
ఎఫెక్ట్ ఉంటుంది అంటారు.
ఆ రోజు అరెస్ట్ చేయాలి, ఎందుకని కాంగ్రెస్ రాకూడదు, ఇద్దరం బాయి బాయి.
ఉమ్.
అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా సరే మనకెందుకు వచ్చింది కూడా మన మీద రావట్లేదు కదా, కాంగ్రెస్ చేసేద్దాం అందరం కలిసి అనుకున్నారు. వాళ్ళు వచ్చి వీళ్ళని వేసారు.
<laughs> అదేలేండి, అది గట్టి గెలిచారండి
అంటే వేసేసారంటే కాదండి, ఆ చిచ్చర్ చిచ్చర్ పిడుగులో వచ్చాడు రేవంత్ గారు.
రేవంత్ రెడ్డి. అవును, మీరు అసలు ఆ ఇంటర్వ్యూలకి ఎలక్షన్ ముందే చెప్పారు, ష్రూడ్ ష్రూడ్ అది రేవంత్ రెడ్డి గారి ష్రూడ్ పర్సనాలిటీ, ష్రూడ్ పర్సనాలిటీ అంటే ఏంటో అనుకున్నాను.
కాదు అది చాలా చాలా గట్టిగా వస్తాడు, ముఖ్యమంత్రి అయితే ఆయన అవుతాడు అన్నాను. సరే పక్కన పెట్టండి, వాడు మాత్రం చెప్తున్నాం ఇది తెలుగు ఇవాళ కక్షాదింతో చేశారు, మామూలు దానికి కాదు.
అవును, అవును, ఎఫెక్ట్ ఉంటుంది అనమాట.
వ్యాపం కుంభకోణంలో వందల మంది చనిపోతే వంద మంది చనిపోయారంట, అందులో చర్యలు లేవు.
అంటే బీఆర్ఎస్
అంటే గుజరాత్లో ఉన్న రూపానీ గారు, ఆనందీబెన్ పటేల్ గారు పటేల్ గారు, ఇప్పుడు భూపేష్ పటేల్ గారు, వీళ్ళందరూ సత్యజిత్ తమ్ముళ్ళు, ఒక రూపాయి అవినీతి లేకుండా వాళ్ళు చేస్తున్నారా? ఇప్పుడు మొత్తం బీఆర్ఎస్ డెఫినెట్గా ఈ కుటుంబ పార్టీగా మారిన ప్రాంతీయ పార్టీలు తప్పే, దాన్ని సవరించుకోవాల్సిన అవసరం ఉంది. నేను I'm not supporting that, but ఈ ప్రాంతీయ పార్టీలు డెఫినెట్గా అవసరం అండి,
అయితే బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా కూడా మారుస్తున్నారని చెప్తున్నారా?
మార్చాల్సిన అవసరం ఉంది. తెలుగు తెలుగు జాతికి వాళ్ళ డెఫినెట్గా ప్రాంతీయ పార్టీల ఆవశ్యకతను పంపిస్తున్నాం. ఆ పార్టీని మత్తు కాదు, ఇంకోటి ఏదైనా సరే ఇదే అస్తిత్వం లేకపోతే నా జాతి అస్తిత్వం గురించి ఎవరు ప్రశ్నిస్తారు ఢిల్లీలో?
ఉమ్.
వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి టిక్కెట్లు ఇష్యూ చేశారండి. ఇదిగోండి, ఒక్క అక్షరం ఒక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి టిక్కెట్లు ఇష్యూ చేశారు వీళ్ళు. దీంట్లో ఒక్క అక్షరం కూడా తెలుగు ఉందండి,
ఇది హిందీ ఇంగ్లీష్ ఉన్నట్టుందండి.
పైన హిందీ ఇంగ్లీషు అమ్మ ఆఫీసు.
ఆ.
ఏంటిది? ఢిల్లీయా హిందీ హిందీ పార్టీయా ఉత్తర భారతీయ జనతా పార్టీ ఇది?
ఉమ్.
పగడీలు. అలాగే నా సంస్కృతి ఏంది? పగడీలు. వాళ్ళ ఆ ఎంపీలు అందరూ ఎమ్మెల్యేలు అందరూ అసెంబ్లీ రాస్తే ఉత్తర భారతీయ తరహాలో రావాలా? రూలా వేషం అది? నా తెలుగు బిడ్డ కూడా నిన్ను కాపీ కొట్టాలా? నువ్వు పర్షియన్ నుంచి కాపీ కొట్టావు నీ సంస్కృతిని, అదే హిందీ హిందీ సంస్కృతి అంటావు.
ఉమ్.
హిందీ సంస్కృతి నా తెలుగు బిడ్డలు పెట్టాలా?
అది.
ఏమి నుద్దుతున్నారండి వీళ్ళు?
ఉమ్.
అబ్సల్యూట్లీ వాళ్ళు చెప్తున్నారండి. సాంస్కృతిక పరమైన దాడి కూడా జరుగుతుంది. ఇంతకుముందు తెలంగాణ ఉద్యమం చేసి kcr గారు కోస్తా రాయలసీమ మీద పడ్డారు. అన్నం తినేది మన అన్నీ ఒకటే, రాగి సంగటి అన్నీ తినేది, జొన్న మనం కూడి తింటాం, పదాలు తేడా ఉంటుందేమో. ఇవాళ మొత్తం సాంస్కృతిక పరంగా కూడా దింపేశారు.